Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు లైక్ చేసి అయితే వెళ్ళండి. మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at rate of same four అనమాట. ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీతో నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. సో సెక్స్ అంటేనే పెద్ద భూతద్దంతో పెట్టి చాలామంది చూస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఒకటే అనమాట. మీరు సెక్స్ లేకుండా బతకగలరా? ఒకటి. ఇంతవరకు ఎవరిని చేయకుండా ఉన్నారా? ఫ్యూచర్లో కూడా ఇంటర్ కోర్స్ చేయకుండా ఉండగలరా అనే దాన్ని అనేది కమెంట్ చేయండి. సో ఇది కూడా లైఫ్లో ఒక పార్ట్, ఇంపార్టెంట్. దీనివల్ల ఎన్నో రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతూ ఉన్నాయి. అమ్మాయి ఒప్పుకోకపోయినా, అబ్బాయి సాటిస్ఫాక్షన్ చేయకపోయినా, లేదా అబ్బాయి పురుషాంగం చిన్నగా ఉన్నా, లేదా అమ్మాయి యోని లూజ్ అయ్యి సాటిస్ఫాక్షన్ లేకపోయినా చాలా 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 ఎఫైర్స్ కావచ్చు, లేదా చాలా చాలా మార్గాలు అయితే వెన్నుకుంటూ ఉన్నారు. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా కావచ్చు. ఖచ్చితంగా లైఫ్లో కూడా ఇది ఒక పార్ట్, ఇది దీనికి కూడా ఇంపార్టెన్స్ అనేది ఉంది అనేది చాలా వీడియోస్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా దాని గురించి వదిలేస్తే కనుక ఈరోజు టాపిక్ ఏంటంటే కండోమ్స్ పెట్టి యూజ్ చేయడం అంటే ఇంటర్ కోర్స్ చేయడం వల్ల అబ్బాయిలకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనే దాని గురించి తెలుసుకున్నాం. సో ఇంకా పిల్లలు ఇప్పుడే వద్దనుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలామంది యూత్ కావచ్చు, కాలేజీ స్టూడెంట్స్ కావచ్చు, కొద్దిమంది ఏంటంటే ఇలా కండోమ్స్ పెట్టి యూజ్ చేస్తూ ఇంటర్ కోర్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల ప్రెగ్నెన్సీ రాదు, ఓకే. సో ఆ రబ్బర్ అనేది ఎక్కువగా అమ్మాయి యొక్క యోని లోపలికి వెళ్ళి రావడం వల్ల దానివల్ల కొన్ని ఇష్యూస్ వస్తాయని చెప్పేసి చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరీ అని కాదు, కొన్ని రకాల అంటే ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. జనరల్గా why okay husband wife పక్క వాళ్ళతో సంబంధం లేకుండా వాళ్ళతోనే అంటే wife and husband life long lead చేసి ఎలాంటి అఫైర్స్ ఏది లేకుండా ఉన్న వాళ్ళకు కూడా యోని ప్రాబ్లమ్స్ కానీ లేదా పురుషాంగం ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నాయి. అలాంటిది ఇలాంటివి యూజ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించాలి. కాకపోతే మళ్ళీ ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయాలి. కాకపోతే ఇంకొకటి ఏంటంటే సో ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు అబ్బాయికి ఆ ఫీలింగ్ అనేది తెలియదు అనమాట. ఎందుకంటే అక్కడ ఒక రబ్బర్ లాంటిది వాళ్ళు యూజ్ చేసి ఉంటారు కాబట్టి ఎంతమందికి తెలియదండి కండోమ్ అంటే. మనం గూగుల్లో కొడితే కనుక స్మార్ట్ ఫోన్ మన చేతుల్లో ఉంది, దానికి మీనింగ్ ఏంటని చెప్పి గూగుల్లో అడిగినా మనకు చెప్పేస్తూ ఉందన్నమాట. సో కాబట్టి అలాంటిది ఒకటి యూజ్ చేస్తే మీకు ఆ స్పర్శ అనేది ఎక్కువగా తెలియదు. సో స్పర్శ తెలియకపోవడం వల్ల చేస్తున్నంత వరకు మీరు హ్యాపీగానే అంటే దాని ఒక రకంగా హ్యాపీగా ఉండొచ్చు, అంటే ఉండొచ్చు, ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు అనే దానికి తేడా ఉంటుంది కదా. ఒక రకంగా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కాకపోతే జనరల్గా అంటే అవి కండోమ్ లేకుండా చేస్తేనే అబ్బాయికి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఈ రబ్బర్ ఉండడం వల్ల ఏంటంటే ఏదో చేస్తున్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది తప్పితే అంతగా సాటిస్ఫాక్షన్ ఉండదు. మరి ఈ స్పెమ్ అనేది అందులో వస్తుంది కాబట్టి అమ్మాయికి కొద్దిగా ప్రెగ్నెన్సీ రాకపోవడం కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రాకపోవడం కానీ జరుగుతూ ఉండొచ్చు అనమాట. కాకపోతే ఏది ఏదైపోయేటప్పటికీ సరే ఒక అబ్బాయి ఇంటర్ కోర్స్ పరంగా సాటిస్ఫాక్షన్ అవ్వాలన్నా, ఎక్కువ తృప్తి పొందాలన్నా, హ్యాపీనెస్ ఉండాలన్నా కూడా ఖచ్చితంగా కండోమ్స్ పెట్టి చేయడం వల్ల హ్యాపీనెస్ అయితే ఉంటుందన్నమాట. ఉంటుందంటే లైట్గా ఉంటుంది అంతవరకునే, కానీ ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే అబ్బాయి అవ్వలేడు అనమాట. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పిల్లలు ఇప్పుడే వద్దనుకుంటే దానికి చాలా రకాల మార్గాలు నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దనుకుంటే ఎలా ఇంటర్ కోర్స్ చేయాలి ఏంటి అనేది ఆ వీడియోస్ చూడండి. తెలియకపోతే ఒకసారి మళ్ళీ కమెంట్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను, లేదా వీడియో అయితే చేసి పెడతానమాట. సో మొత్తానికి ఇది అనమాట వీడియో అయితే. Thank you for watching this video. అందరికీ తెలిసి ఉండొచ్చు, కాకపోతే మళ్ళీ ఒక అవగాహన కోసం వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్, టేక్ కేర్.